హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నిన్నైతే ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా ఫెనుగ్రిక్ సీడ్స్ రెండు కూడా సోక్ చేసి పెట్టాను కదా. సో పొద్దునకైతే బాగా నానాయి అనమాట. సో వాటినే కొంచెం మిక్సీ పట్టేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. కొంచెం ఎలా అయినా జిగురుగా ఉంటుంది కాబట్టి థిక్గా అయిపోయింది అనమాట. నేను వేసిన వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసేసుకున్నాయి. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటేనే మనకి హెయిర్కి బాగా పడుతుంది. గట్టిగా ఉంటే మనకి అట్టల్లా పైనే ఉంటుంది కానీ హెయిర్ లోపలికి వెళ్ళదు. సో అందుకని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మెంతులు, ఈ అవిసె గింజల గురించి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది హెయిర్కి ఎంత యూస్ఫుల్గా ఉంటాయో. నేను ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఈ మధ్య హెయిర్ ఫాల్ బాగా ఎక్కువైంది. నార్మల్గా దువ్వితే ఎంతో కొంత జుట్టు ఊడుతుంది కానీ ఈ మధ్య మరీ ఎక్కువగా ఉంది. జస్ట్ చేత్తో ఇలా అన్న చేతికి వచ్చేస్తున్నాయి అనమాట ఎంటుకలు, అంతలా ఉందన్నమాట హెయిర్ ఫాల్. సో ఎందుకో నాకు తెలియదు. సో బయట డస్ట్ వల్ల లేదంటే వాటర్ వల్ల లేదంటే ఏమన్నా డెఫిషియన్సీయో అర్థం కాలేదు నాకును. హెయిర్ మాత్రం బాగా లాస్ అవుతుంది, దానివల్ల హెయిర్ బాగా పలచబడిపోయింది అనమాట. సో అందుకనే ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ ఇవి పెట్టుకుంటే కొంచెం హెయిర్ వాల్యూమ్ అన్న పెరుగుతుంది కదా అని చెప్పి పెట్టుకున్నాను. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వీటి వల్ల. హెయిర్కి మంచి కండిషనర్లా ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ గురించి తెలుసు కదా అందరికీ. అలాగే మెంతులు కూడా అంతేనండి, డాండ్రఫ్ అది రిమూవ్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి. సో రెండు మంచి ప్రోడక్ట్సే. సో హెయిర్కి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా హెయిర్కి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచుకున్నా మనకి త్వరగా జుట్టు నుంచి రాదనమాట. సో నేను హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నందుకే చాలాసేపు పట్టింది హెయిర్ అంతా క్లీన్ చేసుకోవడానికి. హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఇడ్లీ బ్యాటర్ కొంచెమే ఉందనమాట. సో మా వారికి అయితే ఇంకా కొంచెం రొట్టెలా వేసేసాను ఆనియన్స్ వేసి. ఇంకా మాకు మాత్రం ఎటు కాకుండా ఉందనమాట ఈ పిండి. సో అందుకని కొంచెం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్నాను.
ఇదే పిండితోటి మనం రొట్టెలు వేసామంటే ఒక రెండో మూడో వస్తాయి అన్నమాట. మా వారికి మాత్రమే వేసాను బ్రేక్ఫాస్ట్. ఇంకా పిల్లలకి, నాకు, అత్తయ్యకి కూడా కావాలన్నమాట. సో మనిషి కనీసం 2, పిల్లలు చిన్న చిన్నవి వేస్తాను కాబట్టి సరిపోతాయి. సో అలా రావడం కోసం అయితే ఇలా పల్చగా వేసేసుకోవచ్చు మనం ఈ పిండితోటి. ఇంకా పల్చగా కూడా వేసుకోవచ్చు పెనం పెద్దదైతే. సో ఎంత పల్చగా వేసినా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనం మామూలుగా ఇడ్లీ బ్యాటర్తో వేస్తేనేమో విరిగిపోతాయి కదా, కొంచెం గోధుమ పిండి మిక్స్ చేసాం కదా బైండింగ్కి. సో అస్సలు విరిగిపోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. అచ్చం మనం బయట తింటాం కదా మినపట్టు, సేమ్ అదే టేస్ట్తో ఉంటుంది. కొంచెం ఆనియన్స్, ఎక్కువ వేసుకొని కాల్చుకున్నామంటే సేమ్ అదే టేస్ట్తో ఉంటుందన్నమాట. ఇంకా క్రిస్పీనెస్ అయితే చెప్పక్కర్లేదు. వేడివేడికి ఇలా సర్వ్ చేసుకుని తింటేనే బాగుంటుంది. మనం హాట్ బాక్స్లో పెట్టి తర్వాత తిందామంటే మాత్రం కొంచెం మెత్తబడతాయి, కానీ పెనం నుంచి అలా సర్వ్ చేసుకున్నామంటే మాత్రం క్రిస్పీగా బాగుంటాయి. ఇంకా చట్నీ ఆప్షన్ అయితే మన ఇష్టం, ఏ చట్నీ అయితేనే బాగుంటుంది. మా పిల్లలకైతే నచ్చాయి. ఇంకొకటి వేయమని కూడా అడిగారు, కాకపోతే పిండి లేదు కదా, నెక్స్ట్ టైం వేసినప్పుడు కొంచెం ఎక్కువ పిండి ఉన్నప్పుడు మిక్స్ చేసే వేస్తానని చెప్పాను. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా తక్కువ అవుతూనే ఉంటుంది పిండి, అప్పుడు ఇలా మేనేజ్ చేసుకుంటే ఇంకో బ్రేక్ఫాస్ట్ ఏమీ చెయ్యక్కర్ లేకుండానే ఆ పిండితోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేను పెట్టుకున్న హెయిర్ ప్యాక్ కూడా బాగా డ్రై అయిపోయింది. ఇంకా హెడ్ బాత్ కూడా చేసేసాను. కాకపోతే ఎన్ని వాటర్తో క్లీన్ చేసుకున్నా హెయిర్కి మాత్రం ఎంతో కొంత పట్టుకునే ఉందన్నమాట. చాలాసేపు క్లీన్ చేశాను, తల ఆరిన తర్వాత దువ్వాను కూడా. అయినా ఆ రోజంతా ఏంటో అక్కడక్కడ తెల్ల తెల్లగా అలా ఉంది జడ వేసుకున్నా. హెయిర్ ప్యాక్స్ పెట్టుకున్నామంటే బయటికి వెళ్ళే పని ఏమీ లేనప్పుడు మాత్రమే పెట్టుకోవాలండి. బయటికి వెళ్ళే పని ఉన్నప్పుడు పెట్టుకున్నామంటే ఇలాంటివి అలా పైన కొంచెం కనిపిస్తూనే ఉంటుంది. ఇంక ఈరోజు పూజ చేసుకోవడానికి ప్రసాదంగా సేమియా పులిహోర చేద్దాం అనుకున్నాను. ఎలాగో ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఆయిల్ అలాగే ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను ఇక్కడే కలర్ కోసం అని చెప్పి. మనం తాలింపులో కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడే యాడ్ చేసేసాను. వాటర్ ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం సేమియాలను అయితే యాడ్ చేసేసుకోవచ్చు. సేమియాలు కొంచెం సాఫ్ట్గా కుక్ అవ్వాలి, మరీ మెత్తగా కాదు. మనం ఇలా పట్టుకుంటే విరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక స్ట్రైనర్లోకి వేసేసుకొని పైనుంచి చన్నీళ్ళు వేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మనకి సేమియాలు కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటాయన్నమాట. లేదంటే ఆ సేమియాల్లో ఉన్న స్టార్చ్ అంతా మళ్ళీ ఆ సేమియాలకే పట్టి అతుక్కుపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత పులిహోర పోపు వేసేసుకొని సేమియాలు కూడా వేసుకొని కొంచెం లెమన్ కూడా పిండేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వీడియో అంతా షూట్ చేయలేదండి, టైం అసలు లేదు. సో పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకని ఆ క్లిప్పింగ్ ఇంకా షూట్ చేయలేదు నేను. ప్రసాదానికే కదా అని చెప్పి క్వాంటిటీ కూడా ఎక్కువ చేయలేదు నేను, ఇంకొంచెం ఎక్కువ చేస్తే బాగుండేది. పిల్లలకి కూడా ఇష్టమే, నాకు కూడా చాలా ఇష్టం. నార్మల్ పులిహోర కంటే కూడా ఎందుకో ఈ సేమియా పులిహోర బాగా నచ్చుతుంది అనమాట. కానీ చాలా తక్కువ సార్లు చేస్తూ ఉంటాను. ఈరోజు ఎందుకో చేయాలనిపించింది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్కి ఇంకా సింపుల్గా అయిపోయే వామ్ రైసే చేస్తున్నాను. బీట్రూట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కానీ సో అవి మగ్గడానికి చాలా టైం తీసుకుంటాయి. అందుకని ఇంకా పిల్లలకి కొంచెం డైజెషన్ కూడా బాగుంటుందని చెప్పి వామ్ రైస్ చేస్తున్నాను. ఇంట్లో అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని పోపులన్నీ వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు అలాగే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక ఫైనల్లీ వామ్ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం గుళ్ళు కూడా యాడ్ చేస్తూ ఉంటాను నేను. గుళ్ళు జీడిపప్పు రెండు యాడ్ చేస్తాను కొన్ని కొన్ని. పిల్లలు లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని రావాలంటే కొన్ని యాడ్ చేయాల్సిందే. సో రెండు హెల్దీనే కాబట్టి ఇలా ఉప్మాలో అయినా రైస్ రెసిపీస్లో అయినా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అవి చూసైనా వదలకుండా తినేస్తారు. ఇంకా స్పైస్ కూడా ఎక్కువ లేకుండా ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేశాను అంతే.
ఇంక ఇల్లు విషయానికి వస్తే ఇంతకుముందు మీతో షేర్ చేశాను కదా, సో ఇల్లు కోసం వెతుకుతున్నామని చెప్పి. ఎప్పటి నుంచో వెతుకుతున్న ఇల్లు ఫైనల్లీ ఇప్పుడు దొరికిందనే చెప్పాలి. యాక్చువల్గా మాకు 2 ఆప్షన్లు ఉన్నాయన్నమాట, రెండే రెండు, అది కూడా మా ఏరియాలో కావాలని చెప్పాను కదా. సో ఆ రెండిట్లో ఒక ఇల్లు అయితే ఎవరో తీసేసుకున్నారనమాట, కానీ మాకు ఆ విషయం తెలీదు. మేము ఆ ఇల్లు కోసమే వెయిట్ చేస్తున్నాము. సర్లే ఇంకొక ఇల్లు కూడా ఉంది, అలా అని ఆ ఇంటి కోసమే చూస్తే ఈ ఇల్లు కూడా ఉండదన్నమాట, ఎవరో ఒకరు వచ్చేస్తారు కదా. సో అందుకని డౌట్గా ఉన్న ఇల్లు ఎందుకులే అని చెప్పి ఇంకొక ఇల్లునే చూస్ చేసుకున్నాము. మా వాళ్ళందరికీ దగ్గరగా మా ఏరియాలో మాకు కన్వీనియంట్గా ఉన్న ఇల్లే దొరికిందిలేండి. ఎప్పటికైనా చేంజ్ అవ్వాల్సిందే, కాకపోతే ఇల్లు దొరకడం చాలా కష్టంగా ఉంది. సర్లే దొరికింది కదా అని షిఫ్ట్ అయిపోదాం అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు మంచి రోజులు కాదు కాబట్టి ఆగామన్నమాట. సో మంచి రోజు చూసుకొని ఇల్లు షిఫ్ట్ అయిపోతాము. మేము హౌస్ చేంజ్ అవుతున్నామని బిఫోర్ వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి హౌస్ షిఫ్ట్ అవుతున్నారా అని కొంతమంది వీడియోలో చూసి అడిగారనమాట. కొంతమంది అయితే ఆ ఇల్లులో ఉన్న వాళ్ళందరికీ బాగుంది కదా, కలిసి వచ్చింది కదా, ఇల్లు కూడా బాగుంటుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇల్లు చాలా ఇరుకు, సో బయట ఉన్న వాళ్ళకి చాలా విశాలంగా అనిపించవచ్చు, బయట చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, కానీ లోపల మాత్రం చాలా ఇరుగ్గా ఉంటుందన్నమాట. సో ఎవరికైనా హోమ్ టూర్ కావాలంటే చెప్పండి, ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో ఎక్కువ మంది అడిగితేనే షేర్ చేస్తాను. ఇంకా గోరింటాకు అయితే మేము ఆషాఢ మాసం రాకముందే పెట్టేసుకున్నాము, జస్ట్ వస్తుంది 10 డేస్ ముందు అనగా పెట్టుకున్నాం అనమాట. కానీ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలంటారు కదా, సో అందుకని చెప్పి ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నాం అనమాట. ఆ గోరింటాకు అయితే అయిపోయింది. అత్తయ్య అయితే గోరింటాకు ఆడేసి పెట్టారనమాట, మా చెట్టుది కొంచెము, అలాగే బయట నుంచి కొంచెం తీసుకొచ్చారు. నేను ఆద్య అత్తయ్య ముగ్గురం పెట్టేసుకున్నాము. ఆద్య అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని తర్వాత తీసేసింది అనమాట, అందుకని ఎక్కువ కలర్ అయితే రాలేదు. నాదైతే ఇలా పండిందనమాట. ఇంకా ఆద్యది అత్తయ్యది కూడా చూపిస్తాను. ఎన్ని డిజైన్స్ ఉన్నా గోరింటాకు నిండుగా ఉండాలంటే చేతికి ఇలా పెట్టుకుంటేనే అందంగా కనిపిస్తుంది. కోన్లాగా చిన్న చిన్న డిజైన్స్ పెడితే అస్సలు అందం రాదు, అదేంటో గోరింటాకి. ఇప్పుడు చాలామంది గోరింటాకులాగా డిజైన్స్ కూడా పెడుతున్నారు అనుకోండి, కాకపోతే నిండుగా అనిపించదు అంతే. ఇంకా కాళ్ళకు కూడా పెట్టుకోవాలి, కాకపోతే నైట్ పెట్టుకోవడం చాలా కష్టం కాళ్ళకి. గోరింటాకు పెట్టుకొని పడుకున్న రోజు అయితే అస్సలు నిద్ర పట్టట్లేదు. లాస్ట్ టైం అలాగే పెట్టుకున్నాను, కాళ్ళు అటు కదపలేము ఇటు కదపలేము. సో అలా పెట్టుకుని ఉండాలంటే కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి. సో అందుకని చెప్పి నైట్ పెట్టుకోవడం ఇంకా స్కిప్ చేసేస్తున్నాను. పగలు ఎప్పుడైనా టైం ఉంటే పెట్టుకుందాంలే అని చెప్పి గోరింటాకు అయితే నెక్స్ట్ టైం ఆడుకోవడానికి ఇంకొంచెం ఉంచారనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ చేద్దాంలే అని చెప్పి డేట్స్ అయితే తీసుకొచ్చా అనమాట. సో ఈ డేట్స్ నార్మల్గానే పెట్టేయచ్చు, స్నాక్ బాక్స్లో ఎప్పుడైనా స్నాక్స్ చేయడం కుదిరినప్పుడు కూడా పెట్టేస్తూ ఉంటాను. ఇదైతే 1+1 ఆఫర్ ఉందంట, 2 ప్యాకెట్స్ 200 అనమాట. సో అలా అయినా తీసుకోవచ్చు, మనం ఒకటైనా తీసుకోవచ్చు అన్నారు. సో నాకైతే ఒకటి సరిపోతుందిలే ప్రస్తుతానికి అని చెప్పి నేనైతే ఒకటే తీసుకున్నాను. సగం వరకు అయితే ఈ గ్లాస్ జార్లో వేసేసుకొని పెట్టేసుకుంటాను. జనరల్గా డేట్స్ తినాలంటే ఏ జాతరో తీర్థమో రావాలి మనకి, అప్పుడే గుర్తొస్తాయి అవి. సో మిగిలిన టైంలో కూడా తినచ్చు, డేట్స్ చాలా హెల్దీ. సో పిల్లలకి కూడా పెట్టచ్చు, ఇలా తినే వాళ్ళకైతే ఇలాగే పెట్టచ్చు, లేదంటే ఏదైనా స్నాక్లో ఇంక్లూడ్ చేయొచ్చు. సో అలాగే ఒక స్నాక్ రెసిపీ షేర్ చేస్తున్నాను.
మిగిలిన డేట్స్ని ఇంకా కొంచెం ఆ గింజలు తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఈ వెజిటేబుల్ కట్టర్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఏది తెచ్చిన వెంటనే స్టార్ట్ చేయను, అదేంటో ఈ రోజు ముహూర్తం కుదిరిందనమాట దీనికి. ఇంకా ఫస్ట్ అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ టాప్ మీద అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను స్టవ్ టాప్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఈ టేబుల్ ఎడ్జ్లో పెట్టుకుంటే సరిపోయింది, ఇంకా అటు ఇటు కదలట్లేదులేండి. ఇంకా డేట్స్ అన్నిటిలోంచి గింజలు అయితే తీసేసుకుంటున్నాను. సో ఇవైతే మరీ హార్డ్గా లేవులేండి, కొంచెం మెత్తగానే ఉన్నాయి. కొన్ని అయితే బాగా డ్రైగా ఉండి గింజలు తీయడమే కష్టంగా ఉంటుంది, కానీ ఇవి చాలా ఈజీగానే వచ్చేస్తున్నాయిలేండి. ఈ స్నాక్ తయారు చేయడానికి మనం అసలు స్టవ్ యూజ్ చేసే పనే లేదనమాట. క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ, చాలా హెల్దీ కూడా. ఇంకా ఫస్ట్ అయితే వీటన్నిటిని ఇలా గింజలు తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనకు కావాల్సినన్ని వేపుడు శనగపప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు వేసేసుకొని పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి, ఎక్కడ పలుకు లేకుండా. తర్వాత దాంట్లోకి మనం గింజలు తీసి పెట్టుకున్న ఖర్జూరాన్ని యాడ్ చేసుకోవాలి. కావాలంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా అలాగే యాడ్ చేసాను. స్మూత్గానే ఉన్నాయి కదా, త్వరగా బ్లెండ్ అయిపోతాయని చెప్పి ఒక 2-3 సార్లు పలసిస్తూ ఉంటే సరిపోయింది, ఈజీగానే మిక్స్ అయిపోయింది. ఎందుకంటే ముందే పౌడర్ చేసుకున్న తర్వాత యాడ్ చేసాం కాబట్టి, అవి కూడా సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి. ఇన్ కేస్ గట్టిగా ఉన్నవి తీసుకున్నారనుకోండి, ఫస్ట్ పౌడర్గా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని విడిగా ఈ ఖర్జూరాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పౌడర్ యాడ్ చేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకోండి, ఈజీగా మిక్స్ అయిపోతాయి. మధ్య మధ్యలో ముక్కలు తగలకుండా మెత్తగా గ్రైండ్ కూడా అయిపోతాయి. ఇప్పుడు అన్నిటిని ఈ వెజిటేబుల్ కట్టర్ మీద వేసేసుకున్నాను. ఈజీగా మనం కలుపుకొని ఉండలు చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి. మిక్సీ జార్లో అయితే కుదరదు కదా, ఎలాగో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఎలాగో నేను ఈ కట్టర్ మీదే డేట్స్ కట్ చేశాను కాబట్టి ఎలాగో వాష్ చేయాలి, సర్లే అని చెప్పి దీని మీదే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే. మనకి చాలా ఈజీగా ఉండైపోతుంది డేట్స్ వేసాం కాబట్టి. ఇన్ కేస్ ఉండ అవ్వట్లేదు అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకొని ఉండలా చుట్టేసుకోండి, ఈజీగా అయిపోతాయి. పిల్లలకి ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చే లడ్డు అనమాట, చాలా హెల్తీ లడ్డు. మనకి వేపుడు శనగపప్పు ఆల్రెడీ ఫ్రై చేసిందే కాబట్టి మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇన్ కేస్ పప్పులు బాగా మెత్తబడిపోయి పౌడర్లో అవ్వవు అని అనిపిస్తే కొంచెం ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలు తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. పిల్లలు ఒక్కొక్కసారి అప్పటికప్పుడు స్నాక్స్ కావాలని అడుగుతారు. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒక 10 మినిట్స్లో ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ ఇది. మీరు డేట్స్ ప్లేస్లో కావాలంటే జాగ్రీ అయినా యూస్ చేసుకోవచ్చు. ఒక 8 బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే స్నాక్ అప్పుడు తీసి ఇవ్వచ్చండి. స్నాక్ రెసిపీస్ విడిగా కావాలనుకుంటే నేను షార్ట్స్లో సపరేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్స్లో షేర్ చేయండి, వీలైతే షేర్ చేస్తాను తప్పకుండా.
సో ఇదండి ఈరోజు వీడియో.
I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.